నమస్కారం. స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో ఇంటింటా హోమియో క్యాలిబైక్రోమ్. మధుమేహంతో కంటి సమస్యలు పెరుగుతాయా? బరువు తగ్గితే షుగర్ అదుపు. గర్భిణీలు వ్యాయామం చేయకూడదా? ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. సీజన్ మారినప్పుడు, వాతావరణంలో మార్పులు కనిపించినప్పుడు మనలో చాలామందికి చాలా రకాల అనారోగ్య సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. జలుబు, దగ్గు, జ్వరం లాంటి సాధారణ ఆరోగ్య సమస్యలు మొదలుకుని దీర్ఘకాలిక జబ్బుల వరకు అన్నింటినీ తట్టుకునేందుకు ప్రతి ఇంట్లోనూ తప్పనిసరిగా కొన్ని రకాల హోమియో ఔషధాలను ఉంచుకోవాలని చెప్తుంది హోమియో వైద్యం. అలాంటి వాటిలో క్యాలీబైక్రోమ్ ఒకటి. క్యాలీబైక్రోమ్ ఔషధం గురించిన పూర్తి వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
మనం వ్యాధి బారిన పడ్డప్పుడు కేవలం పైకి కనిపిస్తున్న శారీరక లక్షణాలకు మందులివ్వటమే కాదు, మనలోని జీవశక్తిని ఉత్తేజితం చేయాలని చెబుతోంది హోమియో వైద్యం. హోమియో వైద్యంలో ఔషధాలను ఎంపిక చేసుకునేటప్పుడు వ్యాధి స్వభావంతో పాటు వ్యక్తి మానసిక, శారీరక లక్షణాలను కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఏ వయసు వారిలోనైనా ఈ అంశాలకే ప్రాధాన్యం ఉంటుంది. కొంతమందిలో జిడ్డు మనస్తత్వం ఉంటుంది. ఇలాంటి వారిలో శారీరక బాధలు ఎదురైనప్పుడు చక్కగా ఉపయోగపడే హోమియో ఔషధం క్యాలీబైక్రోమ్. క్యాలీబైక్రోమ్ ఔషధం గురించిన మరిన్ని వివరాల్ని డాక్టర్ పావులూరి కృష్ణ చౌదరి మాటల్లో ఇప్పుడు విందాం.
హోమియో వైద్య విధానంలో ఔషధాలు చాలా రకాలు ఉన్నాయి. ఈ చాలా రకాల ఔషధాలను మనం 3-4 భాగాలుగా విభజించవచ్చు. ఇప్పుడు జంతు సంబంధమైనవి, వృక్ష సంబంధమైనవి, అలాగే లోహ సంబంధమైనవి, అలాగే ఈ సాల్ట్స్ ఉన్నాయి, సోడియం, పొటాషియం, మెగ్నీషియం, ఈ లవణాలు అంటాం మనం. ఈ లవణాలు చాలా ముఖ్యమైనటువంటి అంశం మానవుడి యొక్క ఆరోగ్య విషయాల్లో. ఈ లవణాల్లో ఒక ముఖ్యమైనటువంటి లవణం క్యాలీబైక్రోమ్. ఈ క్యాలీబైక్రోమ్ లవణం పొటాషియం సంబంధించినటువంటి లవణం. మనకి ఈ పొటాషియం లవణాన్ని ఎంచుకునేటప్పుడు మనం ముందు ఇది మనం గమనించాల్సిన విషయాలు కొన్ని ఉంటాయి. మనిషి బొద్దుగా ఉంటాడు, తర్వాత వాళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి ఆదర్శాలు ఉంటాయి.
క్యాలీబైక్రోమ్ ఔషధం ప్రధానంగా శ్వాస అవయవాలు, జీర్ణ అవయవాలకు వచ్చే బాధలకు చక్కగా పనిచేస్తుంది. సైనసైటిస్తో బాధపడుతూ ముక్కులో జిగురు ఒక పట్టాన జారని వాళ్ళు ఈ